దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఆయన పరమ తండ్రి. ఆయన మనం వెంబడించినప్పుడు మన పాపాలు క్షమించి ఉన్నాడు, మన దోషాలు క్షమించి ఉన్నాడు. చూడండి, సమూయేలు రా సమూయేలు గ్ర మొదటి సమూయేలు గ్రంథము ఒకటో అధ్యాయము. వన్న గొడ్రాలుగా ఉంది. వన్నాకి పిల్లలు లేరు. చింత, భారము, బాధ, వేదన, అనేక రీతిలుగా అవమానము, అనేక రీతిలుగా ఆటంకాలు, అడ్డంకులు, చిక్కులు, ఎక్కడికి వెళ్ళినా అవమానాలు, ఎవరు చూసినా అదొక వేదన. గుడ్రాలకి ఏముంటుందండి వేదన తప్ప. పిన్నన్నాకి పిల్లలు పుట్టారు. ఎల్కానా, హొన్న, పిన్నన్న ఇద్దరు భార్యలు. తాను గొడ్రాలుగా ఉండటం చూసి ఆమె అక్కని మహారోదనగా చేసి ఎంతో అవమానం చేసింది. ఎల్కానా Shilohuలోనున్న సైన్యములకు అధిపతియగు యెహోవాకు మొక్కుబడులు చెల్లించుటకు బలులు అర్పించుటకు ఏటేటా తన పట్టణమును విడిచి షిలోకు పోవుచుండెను. ఏలియా ఇద్దరు కుమారులు హన్ను, ఫిన్నెన్ను ఫిన్నెసు యెహోవాకు యాజకులుగా ఉండిరి. ఏలియా ఇద్దరు కుమారులు యాజకులుగా ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అక్కడ ఏలియా రాజ్యము బలహీనంగా ఉంది. దేవుడు చూస్తున్నాడు పరిశుద్ధుడు కావాలని. ఇక్కడ గొడ్రాలు ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడుస్తుంది. ఎక్కెక్కి ఏడుస్తుంటే ఏంటి ఇలా ఏడుస్తున్నావు, ఎందుకు తాగొచ్చావా అని తన పెదవుల్ని గమనిస్తున్నాడు. కానీ ప్రేమగా మాట్లాడతలేదు, కఠినంగా మాట్లాడుతున్నాడు. ఎవరు? ఏలియా. ఎందుకో తెలుసా? ఆ సమాజం అంతా తాగుడుతోనూ నిండిపోయింది. యాక్టింగ్లు, ఊగిపోతాం, వచ్చేస్తాం, దేవుడి దగ్గరికి వచ్చేస్తాం, లబో దిబో లబో దిబో అవన్నీ చూస్తున్నాడు కాబట్టి. కానీ ఈమెతో కూడా కఠినంగా మాట్లాడాడు. ఈరోజు కఠినంగా మాట్లాడే సేవకులంటే చాలా కోపం అందరికీ. కఠినంగా మాట్లాడితే అదొక రకంగా నిరాశ. కఠినంగా మాట్లాడే వారిని చూస్తే, కఠినంగా ఎందుకు మాట్లాడుతున్నారు? గాయం చేస్తాడు దేవుడు, నేనే గాయం చేస్తాను, నేనే బాగు చేస్తానని చెప్పాడు. ఇప్పుడు కఠినంగా మాట్లాడుతున్న ఏలీ, నువ్వు తాగేసి వచ్చావు, ఎందుకు ఇలాగ తాగేసి వచ్చి ఊగిపోతున్నావు అంటే, లేదయ్యా, నేను ఒక బిడ్డను అడుగుతున్నాను, గొడ్రాలుగా ఉన్నాను, నాకు బిడ్డలు లేరు అన్నప్పుడు మొదటి సమూయేలు ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో, నా ఏలినవాడా, నా ఏలిన వాని ప్రాణం తోడు నీ యొద్ద నిలిచి ఉన్నాను, యెహోవా ప్రార్థన చేసి నేను ఈ బిడ్డను దయచేయమని, యెహోవాను నేను దయచేయమని మనవి చేశాను. ఆయన నాకు అనుగ్రహించెను, బిడ్డ ఇచ్చాడు. బిడ్డ అడిగింది, బిడ్డిచ్చాడు. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను. ఆ బిడ్డను ప్రతిష్ఠించుతుంది. తాను బ్రతుకుని దినములన్నీ వాడు యెహోవాకు ప్రతిష్ఠుడని చెప్పాను. తాను బ్రతికిన దినములన్నీ కూడా యెహోవాకు ప్రతిష్ఠుడు. వాడు యెహోవాకు అక్కడే మొక్కెను. ఎవరు? సమూయేలు దేవుడికి మొక్కాడు. అలా మొక్కగానే దేవుడు అతని ప్రార్థనని అంగీకరించాడు. జీవితాంతం కూడా తన మొక్కుబడిని, అంటే గొడ్రాలుగా ఉంది, నిరాశలో ఉంది, నిరాశ నిస్పృహలు అమర్చుకున్నాయి, కానీ దేవుడు బిడ్డనిచ్చాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఈరోజు మనకి తన విశేష కనికరము చొప్పున మనల్ని మరలా జన్మింపచేసెను. ఆయన అనాది ప్రణాళిక చొప్పున వీళ్ళు నరకానికి వెళ్తే మంచిది కాదు, నరకానికి వెళ్ళి వీళ్ళు వెళ్ళకూడదని ప్రతి ఒక్కరిని, ప్రతి మానవాళిని కూడా, ప్రతి మనిషిని కూడా నరకానికి వెళ్ళకూడదని విశేష కనికరం చొప్పున జన్మింపచేసి అక్షయమైన ఆ యొక్క రాజ్యము, నిర్మలమైన రాజ్యము, వాడబారిన స్వాస్థ్యము మనం నిరీక్షణతో కనిపెట్టుకుంటున్నాం. మనల్ని చూసి నవ్వుతున్నారు అన్ని జనులు, కానీ వాళ్ళు దేవుడు వాళ్ళని నమ్మాలని, నేనేంటో వాళ్ళకి చూపిస్తానని ఎర్రి వారిని ఎన్నుకుంటున్నాడు. ఎర్రి వారిని, పెంటకుప్ప మీద ఉన్న వాళ్ళని దేవుడు ఎన్నుకుంటున్నాడు. పెంటకుప్ప మీద వాడిని ఎన్నుకుని పైకి తీసుకొస్తే ఈరోజు ఒక మేకపిల్ల కొనుక్కుని ఖరీదుకిచ్చి ఒక మనిషి తీసుకొస్తుంటే ఒక ముగ్గురు దొంగలు, నలుగురు దొంగలు ఏకమయ్యి విడివిడిగా ఒక్కొక్క కిలోమీటర్ ఒక్కొక్క కిలోమీటర్ పరిధిలో వాళ్ళు మాటు పెట్టి, ఇది కుక్కపిల్ల కదా, గొర్రెపిల్ల అనుకుంటున్నావా అని అన్నాడు. రెండోవాడు, ఇది కుక్కపిల్ల కదా, గొర్రెపిల్ల అనుకుంటున్నావా, పిచ్చోడ్లాగా ఉన్నావే నువ్వు అని ఆడు వెళ్ళిపోయాడు. మూడోవాడు కూడా, ఇది గొర్రెపిల్ల కాదు కుక్కపిల్లే, అయ్యా ఇది గొర్రెపిల్ల కుక్కపిల్ల అని అడిగే అడిగే స్టేజ్కి వచ్చేసాడు. సైతాను ఎప్పుడు కూడా మీకున్న అభిషేకాన్ని, మీకున్న హృదయ వాంఛని ఎన్నో రీతిలుగా మీ నుంచి తీసేయాలని ఒక్కొక్క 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 మనిషిని ఎంటర్ చేస్తాడు. ఒక్కొక్క మనిషిని ఒక్కొక్క మనిషిని ఒక్కొక్క మనిషిని ఎంటర్ చేసినప్పుడు నువ్వు నమ్ముతావా నమ్మవా? యెహోవాకు ప్రతిష్ఠుడని చెప్పాను. ప్రతిష్ఠించ చేసిన సమూయేలు జీవితాంతము తన సేవను కొనసాగించాడు. గొడ్రాలుగా ఉన్నప్పుడు, మోడుబారిపోయిన జీవితాన్ని ఉన్నప్పుడు, నిందలు అనుభవించినప్పుడు, కష్టాలు అనుభవించినప్పుడు, బాధలు అనుభవించినప్పుడు, బందీగా ఉన్నప్పుడు, ఎల్కానా నేను కుమారుని కాదా, నువ్వెందుకు నేను కుమారుడిగా లేనా అని అంతగా ప్రేమించాడు భార్యని. తన విశేష కనికరము చొప్పున మరలా జన్మింపచేసెను. కేవలం యేసుక్రీస్తును నమ్మిన వారికి మాత్రమే పరలోకం. నమ్మాలంటే వినాలి. యెహెజ్కేలు గ్రంథంలో ఉంటుంది, దుష్టుడు తన దుష్టత్వాన్ని బట్టి మరణించుట నాకేమాత్రం ఇష్టముండదని. పద్దెనిమిది అధ్యాయం ఇరవై రెండవ వచనం. దుష్టుడు తన దుర్మార్గాన్ని బట్టి మరణముందుట నాకేమాత్రము ఇష్టముండదు. అన్ని జనులకి జీవార్థమైన మారు మనసు ఇచ్చాడు. అనేక రాష్ట్రాలు ఇచ్చాడు, అనేక పట్టణాలు ఇచ్చాడు. ప్రతి రాష్ట్రంలోనూ పట్టణాలు, మందిరాలు నిర్మించడానికి మీ సరిహద్దులు విశాలపరుచుకోండి. ఒక నలభైకే పెద్ద అమ్మో అంటే ఎలాగ నాలుగు వందలు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అడిగి వాటికంటే, ఊహించి వాటికంటే ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.
ఎలా వస్తుంది? దేవుడికి మనము చెప్పాలా? ఎలా వస్తుంది? మొన్న అడిగింది, ప్రతిష్ఠించేసింది అంతే, తీసుకొచ్చి అప్పచెప్పేసింది అంతే. వన్న ఒక విశ్వాసం చూడండి, బిడ్డని ప్రతిష్ఠించింది. అయ్యా నేను బిడ్డనిస్తాను, ఆ బిడ్డని నీకు ప్రతిష్ఠిస్తాను. అబ్రహాం బిడ్డనిచ్చాడు, ప్రతిష్ఠించాడు. నీ కుమారుని కాదు నా కుమారుని ఇస్తానని దేవుడే అడ్డుకున్నాడు. ఈరోజు అనేక మంది నరకానికి వెళ్ళిపోతుంటే ఓ నలభై ఆటలను పట్టుకుని సరిహద్దులు నాయి నా ఈ విశాలపరుచుకున్నాను, నా సామ్రాజ్యము అంటే ఎలాగా? నాలుగు వందలు ఉన్నాయి. మీకు నాలుగు వందలు ఉంటే మాకు నాలుగు వేలు ఉంటాయి. విశ్వాసము పరిధులు ఉంటాయి. అలా ఊగిపోతే మనము కష్టము, చాలా కష్టము. నెమ్మది ఉండాలి, దేవుడిచ్చిన అభిషేకం ఉండాలి. మిమ్మల్ని అభిషేకించిన వారు, మీరు మమ్మల్ని అభిషేకించారు. అభిషేకము ప్రతిష్ట. ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించెను. ఆ దినమైన నా గడిమైన మీకు తెలియదు. మీరు మీ ఆవరణంలోనే నన్ను అభిషేకించారు. ఆ దినం మర్చిపోయారు, ఆ గడియ మర్చిపోయారు. కానీ మా జ్ఞాపకం ఉంది. మేము బద్దులం. మీ సరిహద్దులు విశాలపరచబడాల. ఆరు కాండాలు ఉన్నాయి. ఆరు కాండాల్లో మీ యొక్క సరిహద్దులు విశాలపరచుకోండి. ప్రతిష్ఠించబడ్డాడు ఎవరు? సమూయేలు. సమూయేలు ప్రతిష్ఠించబడి మొక్కుబడులు చెల్లించింది వన్న. ప్రార్థన చేసుకున్న మహాపరిశుద్ధుడైన తండ్రి, వన్న గొడ్రాలు, పిల్లలు లేరు, కానీ బిడ్డలనిచ్చావు తండ్రి, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అభిషేకించావు తండ్రి, ప్రతిష్ఠించావు తండ్రి, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.